హాయ్ అండి, ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఈ సైతానికే బచ్చేని అడగటం కూడా వేస్ట్ అనుకుని పద వెళ్దామంటూ అతని చేతిని పట్టుకుని ముందుకు అడుగు వేసింది అరవి. వెంటనే ఆమెకు ముందుకు లాక్కొని ఆమె పాపిట్లో గట్టిగా ముద్దు పెట్టి పద వెళ్దాం, నాకు తెలుసు సైతానికే బచ్చే అంటూ అతని చేతిని పట్టుకుని రూమ్ నుంచి బయటకు వచ్చిన అరవి గుమ్మం ఎదురుగా ఉన్న పార్థుని చూడగానే షాక్ అయింది. ఫోన్ చూస్తూ అరవిని చూసిన రానా ఆమె ఎందుకు అలా ఉందో అర్థం కాక గుమ్మం వైపు చూసి షాక్ అయ్యాడు. దివ్య, సుశాంతి, శేఖర్, శక్తి అందరిది షాక్తో పాటుగా కోపం కూడా వచ్చింది. ఎందుకు వచ్చావంటూ కోపంగా అన్నాడు శేఖర్. కానీ పార్థు ఏం మాట్లాడలేదు. తన కళ్ళ ముందు కనిపిస్తున్న అరవి రాణాలను చూసి తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. అరవి అయితే ఈ లోకంలో లేదు. ఆమె గుండె భయంతో కొట్టుకుంటుంది. పైగా ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్న కాపురం ఈలోపే పార్థు ఇలా ట్విస్ట్ చేస్తాడని ఆమె ఊహించలేదు. ముందు షాక్ అయినా రానా పెద్దగా పార్థుని పట్టించుకోలేదు. పార్థు ఎందుకు వచ్చావు, అసలు ఏం చేయటానికి వచ్చావు అత్తా ప్లీజ్ అంటూ కళ్ళకున్న గొగల్స్ తీసి నేరుగా అరవి దగ్గరకు వచ్చాడు. ఎలా ఉన్నావు అరవి, మళ్ళీ మమ్మల్ని విడదీయటానికి వచ్చావా? నీకు దండం పెడతాను, నీకు సిగ్గుసారం ఉంటే నా ఇల్లు వదిలి వెళ్ళిపో అంటూ అరవి రెండు చేతులతో దండం పెట్టేసరికి పార్థు నవ్వుతూ ఆమె చేతులను పట్టుకుని క్షమించవా? పార్థు మాటకి అందరూ షాక్గా చూశారు. నీ విషయంలో నేను చేసిన చిన్న తప్పు కాదు, నువ్వు కొట్టినా తిట్టినా పడతాను, దయచేసి నన్ను క్షమించు అంటూ కంటి నిండా నీళ్లతో చూసి అరవి చేతులను గట్టిగా నొక్కాడు. చాచిపెట్టి ఒకటి ఇచ్చింది అరవి. చంపేస్తాను, పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నీకు ఇంకా బుద్ధి రాలేదేంట్రా? నీ ముఖం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది. అసహ్యం దేనికి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అరవి అంటూ పార్థు ముందుకొస్తుంటే అప్పటి వరకు అనుకున్న కోపంలో లోపల దాచుకోలేక ఒక్కసారిగా పార్థు గొంతు పట్టుకుని పైకి లేపాడు రానా. ఊహించిన చర్యకి అందరూ షాక్ అయ్యారు. ఊపిరి తీసుకోవటం కూడా కష్టంగా ఉంది పార్థుకి. రే వదలరా, లేదంటే చంపేస్తానని పార్థు గిలాగిలా కొట్టుకుంటున్నా అమాంతం పార్థుని నేలకేసి కొట్టాడు రానా. రానా, ఇది నా జీవితం, ఎవరూ ఈ విషయంలో కలుగు చేసుకోకండి అంటూ గుమ్మం వైపు చూశాడు. అప్పటికే భయంగా చూస్తున్నారు అరవి ఫ్యామిలీ అంతా. పార్థు కోసమే అందరూ భయపడి అరవి కోసం వచ్చారు. జయంతి, జయచంద్ర, శ్రీకాంత్, సంధ్య, జానకి, అభి, ప్రియాంక. ప్రియాంకను చూడగానే రానా కంట్లో తడి. ఆమె ముఖం చూడగానే అర్థమవుతుంది పార్థు తనని ఎంత బాధ పెట్టాడో. కట్టుకున్న భార్యను వదిలేసి నా భార్యను ప్రేమిస్తున్నావు, మనిషివేనా నువ్వు? కొంచెం కూడా బుర్ర పనిచేయటం లేదా? ఎందుకురా ఇలా తయారయ్యావు? నీ వల్లే ఇలా తయారయ్యాను. నువ్వు నాకు అరవిని ఇచ్చేస్తే నాకు ఈ గోల లేకపోను. నువ్వు నిజంగా అరవిని ప్రేమిస్తే నేను నా ప్రేమను తెగిచ్చేసి ఇచ్చేవాడిని, కానీ నీది ప్రేమ కాదు, కోపంలో పుట్టుకొచ్చిన పంతం. అరవి జీవితాన్ని నాశనం చేయాలన్న పగ.
ప్రేమకి పగకి చాలా తేడా ఉంది పార్థు. మాటలతో నన్ను బురుడి కొట్టించాలని చూడకు. రే, నాకు వస్తున్న కోపానికి నిన్ను ఇక్కడికిక్కడికే చంపేయాలన్నంత కోపం వస్తుంది, కానీ పిచ్చి చూసి నాకు జాలి కూడా వేస్తుంది. ఎందుకు జాలి? అరవింద్ నాకు ఇచ్చేయంటూ కోపంగా రానా ముందు నుంచున్నాడు. అందరికీ భయంగా చూస్తున్నారు రానా కోపం, పార్థు పంతం. అభికైతే కంట్లో కన్నీరు ఆగటం లేదు. ఒకప్పుడు చిన్న మాట అన్నా చాలు వెంటనే మాట దాటని తన తమ్ముడు ఈరోజు తన మరదల కోసం పిచ్చివాళ్లా కొట్టుకున్న భార్యను వదిలేసి అందరి ముందు విలన్ల తమ్ముడు కనిపించేసరికి ఒకవైపు బాధ, మరోవైపు కోపం. ఎలా ఉండేవాడు ఎలా తయారయ్యాడనుకుని కంట్లో తడి తుడుచుకున్నాడు. అభిజాను బాధగా ఒడిలో ఉన్న సోనాని సంధ్య చేతికిచ్చి అభి చేతిని గట్టిగా పట్టుకుంది. నాకే వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఆ రేఖ చచ్చిపోయినా అది నోరు పోసిన మాటలకి వీడు ఇంతలా తయారవుతాడని అస్సలు అనుకోలేదు. బాబా ప్లీజ్ బాధపడకు. ఎందుకు ఇవ్వాలి నా భార్య నీకు? ఎందుకు ఇవ్వాలి? అది నా మరదలు కాబట్టి. ఆ మాటకి అరవి కోపంగా అందరి వైపు చూసింది. అందరూ భయంగా అరవిని చూశారు. కోపం వస్తే అరవి మనిషిని కాదన్న విషయం అందరికీ తెలుసు. రానాను వెనక్కి నెట్టి పార్థు కాలర్ పట్టుకుని, నేను నీకు నేను కావాలి కదా, దా పెళ్లి చేసుకో అంటూ పార్థుని దేవుడి గది దగ్గరికి ఈడ్చుకుపోయి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ పళ్ళని తీసుకుని బయటకు వచ్చింది. అందరూ అరవి ఏం చేస్తుందా అని భయంగా చూశారు. నువ్వు నన్ను ప్రేమించావు కదా, నా పాపిట్లో ఉన్న కుంకుమ నువ్వే చేర్పేసి నీ చేతులతో నా నుదుటిని సింధూరం పెట్టు. అరవి మాటలకి అందరూ షాక్గా చూశారు. ప్రియాంకకైతే ఏడు పాగటం లేదు. అరవి ఏం చేస్తున్నావంటూ దివ్య అనగానే అరవి ఒక్కసారిగా కోపంగా అందరి వైపు చూసింది. ఆ చూపు చూసిన అందరూ వెనక్కి అడుగు వేశారు. ఆమె కళ్ళలో రౌద్రం చూసిన అందరికీ వెన్నులో వణుకొచ్చిందనే చెప్పాలి. అరవి కోపం వస్తే ఎవరిని లెక్క చేయదని తెలిసే రానా కామ్గా ఉన్నాడు. ఏంటలా చూస్తున్నావు, పెట్టు అంటూ అరవి చిరుతనిప్పు లాంటి కళ్ళతో చూసేసరికి పార్థు పళ్ళెంలో ఉన్న కుంకుమ తీసుకున్నాడు. అందరూ షాక్లోనే ఉన్నారు. కానీ రానా మాత్రం సోఫాలో కూర్చుని దర్జాగా తన భార్య వైపు చూశాడు. పెట్టు అంటూ సింహంలా గర్జించింది అరవి. చిన్నగా నవ్వుతూ తన చేతిలో ఉన్న కుంకుమ వైపు అరవి మొహాన్ని చూశాడు. ఎందుకో ఆమె ముఖంలో ఎక్కడలేని కోపం చూసిన పార్థుకి వంటి నిండా చెమట పట్టేసింది. ఆమె ముఖం చూడాలంటేనే భయమేసింది. ఏంటలా చూస్తున్నావు, పెట్టు అని ఇల్లంతా దద్దరిల్లేలా అరిచింది అరవి. ఆమె కోపానికి పార్థుతో సహా అందరూ భయపడ్డారు, ఒక్క రానా తప్ప. భయంగా వెనక్కి అడుగు వేసి అరవిని చూశాడు. మళ్ళీ ఇదే రిపీట్ అయిందంటే నా చేతులతో నేను చంపేస్తాను. నేనెవరో తెలుసా? అసలు నేనెవరో తెలుసా? మహీర్ రణధీర్ వర్మ భార్యని. ఆ విషయం ఎలా మర్చిపోయావు? రానా భార్య అంటే అరవి కాదురా, రానానే అంటూ కోపంగా రానాను చూసింది. చిన్నగా నవ్వుతూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాపిట్లో సింధూరం పెట్టాడు. ఆ దృశ్యం అందరికీ ఎంతగానో నచ్చింది. కానీ అరవి ముఖం చూడాలంటేనే భయమేసింది. ఎవరూ ఆమెతో మాట్లాడే సాహసం చేయలేదు. నువ్వు ముందు కూర్చో ప్రియా అంటూ అరవిని సోఫాలో కూర్చోబెట్టాడు రానా. వాటర్ ఇవ్వనా? వద్దు, నేను ఇప్పుడే వస్తానంటూ తన రూమ్కి వెళ్ళింది అరవి. అందరూ అరవి వెళ్ళగానే నుదుటిన పట్టిన చెమట తుడుచుకుని పార్థుని చూశారు. తను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటం చూసి అందరూ ఎవరు రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. బయటికి వచ్చిన పార్థు తననే బాధగా చూస్తున్న ప్రియాంకను చూశాడు. నీ వల్లే, నువ్వు కానీ నా జీవితంలోకి రాకపోయింటే అరవి నా సొంతమయ్యేది అన్నట్టు అతన్ని చూసేసరికి ప్రియాంక ఎప్పటిలానే బాధపడితే బాధపడలేదు, విరక్తిగా నవ్వుకుంది. పార్థు చూపు ప్రియాంక నవ్వు చూసిన జాను బాధగా జాను చేతిని పట్టుకుని పద లోపలికంటూ ప్రియాంకను తీసుకొచ్చింది. ఎలా ఉన్నావు అభి? ఎలా ఉంటాను రానా, అందరికీ దూరంగా వచ్చేసావు కదా, ఒకసారి కూడా ఎవరు గుర్తు రాలేదా నీకు? వచ్చారు. ఇప్పుడు గతం ఎందుకు కానీ ఎలా ఉంది లైఫ్? పిల్లలు పుడితే ఎలా ఉంటుందో తెలిసిందే కదా, బాధ్యతలు పెరుగుతాయి కదా. రేఖ గారు ఎలా ఉన్నారు? ఆవిడ చనిపోయి చాలా రోజులవుతుంది. ఎప్పుడు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. నువ్వు అరవి విడిపోయిన రోజునే ఆవిడకి యాక్సిడెంట్ అయింది, ఆ రోజే చనిపోయింది. మరి ఇంద్రజ గారు? నీ తప్పు లేదని తెలిసింది కదా, విదేశాలకు వెళ్ళిపోయింది. అందరూ నీకు అన్యాయం చేసి నువ్వు మాత్రం అందరికీ న్యాయం చేసావు. నీలో నచ్చింది ఇదే రానా, మంచితనం, క్షమించే గుణం. నువ్వేం మారలేదు రానా. అవునా బీ, పరిస్థితులే మార్చేస్తాయంటూ చిన్నగా నవ్వుతూ పరిగెడుతూ వస్తున్న సోనాను చూశాడు. ఆ పాపనా అభి? మీ పాపనా అభి? అవును, అన్ని తల్లిబుద్ధులే, మాట్లాడితే గుడికంటుంది. కూతుర్నెత్తుకొని నవ్వాడు అభి. సరిపోయిందంటూ సోనానెత్తుకుని ముద్దు చేశాడు రానా. కాసేపు ఇద్దరు మాట్లాడుకుని ప్రియాంక అలాగే ఉంటుందా? ఏం చేస్తాం, వాడి వల్ల అందరూ కలిపి తన గొంతు కోసం కదా. అదైతే నిజమే అభి అంటూ రానా బాధగా దివ్య గారి పక్కన కూర్చున్న ప్రియాంకను చూసి బాధపడ్డాడు. అసలు ఎందుకు వాడికి అర్థం కావటం లేదు? పిచ్చిగా తనని ప్రేమిస్తున్నా ప్రియాంక వాడిని ఎందుకు నచ్చడం లేదు? మాయరోగం వాడికి అని అభి అనగానే రానా చిన్నగా నవ్వుతూ అభితో మాట్లాడి తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చుని టీవీ చూస్తున్న అరవింద్ చూసి, తగ్గిందా బీపీ, లేదంటే టాబ్లెట్ ఇవ్వనా? ఏంటి వెటకారమా? చేతిలో ఉన్న రిమోట్ పక్కన పెట్టి అడిగింది. వెటకారం ఏంటి, నిజమే కదా అన్నాను. సైతానికి వచ్చే ఆ కోపంలో పైకి పోతావేమో అని అనుకున్నాను తెలుసా, ఆమె పక్కన కూర్చొని అన్నాడు. పోలేదని భయపడ్డావా? లేదు బాధపడ్డానని రానా అనగానే అరవి నవ్వుతూ రానా గొంతు పట్టుకుని, పోతే ఒక్కదాన్నే ఎందుకు పోతాను, నాతో పాటు నిన్ను తీసుకుపోతాను. నేనేం పాపం చేశానని మరి నిన్ను ఒంటరిగా ఎలా వదిలేస్తాను? ఎందుకే నీకంత కోపం? ఆపు, నాకు వచ్చిన కోపానికి వాడికి ముక్కలు ముక్కలుగా నరికేయాలంత కోపం వచ్చింది. కానీ ప్రియాంకను తలుచుకోగానే బాధ అనిపించింది. అసలు ఏంటి వాడు మారడా? ఎందుకు మారడు? ఇప్పుడు ఖచ్చితంగా మారుతాడు. ఏమో నాకు నమ్మకం లేదు. నాకుంది. నాకు తెలిసి ఇప్పుడు వాడికి ప్రియాంకకి ప్రేమ ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. ప్లీజ్ ప్రియాంక లైఫ్ని వాడి చేతిలో పెట్టి మళ్ళీ మళ్ళీ తప్పు చేయకూడదు. ఎందుకో నువ్వు ముందు పార్థు మ్యాటర్ వదిలేయ్, నాకు కోపం వస్తుంది. కోపంతో అందరినీ భయపెట్టావు కదా. ఏమో ఆ టైంలో వచ్చేసింది, లేదంటే నా చేతిని పట్టుకుంటాడా సాడిస్ట్ గాడు. బూతులు వస్తున్నాయి తెలుసా? అయితే తిట్టు. అబ్బాయి ఏంటి నువ్వు నన్ను కూల్ చేయటానికి వచ్చావా లేదంటే ఏడిపించడానికి వచ్చావా? నువ్వు ఏడిపించే రకం కానీ ఏడ్చే రకం కాదు కదే. ఏ అంటూ కోపంగా రానా షర్ట్ కాలర్ పట్టుకుంది. ఇప్పుడు ఎందుకంత కోపం? మరెందుకు రాదు? వాడు బొట్టు పెడితే ఏం చేసేవాడివి? చూస్తూ ఉండేవాడిని. ఏంటి కోపంగా రానా దగ్గర లాక్కొని చూస్తుండేవాడివా? మరేం చేయాలి అంటే వాడు అన్నంత పని చేసినా చూస్తూ ఊరుకుండేవాడివా? మరింత కోపంగా అడిగింది. ఒక్కసారిగా అరవింద్ మీదకి లాక్కొని, నీ మొడే మొగుడేమన్నా చేతకానివాడా? నీ నుదిటిన వాడు బొట్టు పెట్టేలోపే చెయ్యి కాదు తల నరికేస్తాను. నాకు తెలుసు సైతానికే వచ్చే, కానీ నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అడిగాను. అడుగుతావు అడుగుతావు, ఎందుకు అడుగు? నాలుగు తగిలిస్తే వీపు మీద అన్నీ అడగటం మానేస్తావు. కొట్టాలని ఆశగా ఉందా? నేను కొట్టడం పెద్ద పనా? మహి ఏంటి సడన్గా అంత ప్రేమ వచ్చేసింది నా మీద? అది కాదు చూడు, నువ్వు ఏమడగాలనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. ప్రియాంక జీవితం నిజంగానే సంతోషంగా ఉంటుంది. నిజంగానా? సరే నేను కిందకి వెళ్తాను, ఒక అరగంట ఆగేళ్ళు. ఎందుకు? నీతో ఇప్పుడు పని పడింది. ఏంటి? బ్లూ కలర్ చీర కట్టుకుని రా, పనేంటో చెప్తానే రానా అనగానే అరవై బుగ్గలు ఒక్కసారిగా ఎరుపెక్కాయి. సిగ్గుపడుతున్నావా మహి అంటూ చిన్నగా కొడుతూ అతని ఎదపై వాల్చింది. అరవై ప్రేమగా తలనిమురుతూ నుదుటిన ముద్దు పెట్టి, ముందు నాకు బ్రేక్ఫాస్ట్ పెట్టు, ఆఫీస్కి వెళ్ళాలి. ఎందుకు? వచ్చాక అన్నీ చెప్తానంటూ హడావిడిగా పైకి లేచి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చాడు రానా. ఈ గ్యాప్లో అతని వాచ్, ఫోన్, ల్యాప్టాప్ అన్నీ రెడీ చేసింది అరవి. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు అసలు ఆఫీస్కి వెళ్ళలేదు. అవును కానీ ఈరోజు వెళ్ళాలి. ఎందుకు? నీకేం చెప్పాను? వచ్చాక చెప్తాను అన్నావు కదా, మరి ఎందుకు ఇసుకిస్తావు? దానికి కూడా నీ బుద్ధులే వచ్చాయి. ఇలానే ఏదైనా అడిగితే వచ్చాక చెప్తాను అంటుంది. నా కూతుర్ని తిట్టావంటే నిజంగా కొడతావా? హా అంటూ ప్రేమగా అరవి చెంపనిమిరి బయటకు వచ్చాడు రానా.